థర్డ్ వచ్చిన గ్రూపు స్రవంతి గారు, సుశీల గారు, సౌమ్యప్రియ, అనిత, సుజిత. సమూయేలు రెండవ గ్రంథం ఎగ్జామ్ పెట్టాం కదండి, అది చదివితే చాలా కష్టంగా ఉంది. అయినప్పటికీ కూడా కొంతమంది రాశారు. అందులో ఫస్ట్ ప్రైజ్ టి స్రవంతి గారు,
ఇటువైపు తిరగాలి, ఇటువైపు తిరగాలి. స్రవంతి గారు ఇటే తిరగండి, ఇటే తిరగండి స్రవంతి గారు. ఓకే ఓకే
సెకండ్ ప్రైజ్ are Sharada Prashanth గారు, థర్డ్ ప్రైజ్ కె సువర్ణకుమారి గారు. కన్సలేషన్ ప్రైజ్ అండి పి కరుణకుమారి గారు.
పక్క వచ్చారు, పక్క వచ్చారు, పక్క వచ్చారు.
ప్రైజెస్కి పలహారానికి కూడా పదివేలు కానుక ఇచ్చారు కదండి, అందుకని సువర్ణకుమారి గారికి ఒక ప్రత్యేకమైన బహుమతి తీసుకున్నామండి. సువర్ణకుమారి గారు ముందుకు రండి. ఈ ఆటలన్నీ ఆడించడంలో సహకరించిన పాస్టర్ గారికి ఒక బహుమానం అండి. వీర్రాజు మాస్టర్ గారు ఒకసారి రండి. పెద్దలు రండి అందరూ, ఎవరుంటే వాళ్ళు రండి.
పెద్దలు కూడానండి. మరి ఇవన్నీ పెట్టినప్పుడు నాకు ఎంతో సహకారంగా ఉన్నారు, ఆడించేటప్పుడు అది ఇది కూడా. వీర్రాజు మాస్టారు, శ్యాంపాల్ గారు, శేఖర్ గారు, చంద్రరావు గారు, భరత్ బాబు, పి గంగరాజ్, వి సందీప్.
పాస్టమ్ గారికి కూడా ఒక ప్రైజ్ ఏర్పాటు చేసాం, ఆ, తీసుకుంటారు వచ్చి పాస్టమ్ గారు.
ఇంతవరకు మరి ఓపికగా కూర్చుని చప్పట్లు కొట్టిన అందరికీ ప్రత్యేకమైన వందనాలు. సమయంలో మరి రిఫ్రెష్మెంట్స్ సువర్ణకుమారి గారి కుటుంబం మనకి ఇచ్చారు, వారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ రిఫ్రెష్మెంట్స్ పంచిపెడుతుండగా సువర్ణకుమారి గారు వచ్చి ఒక ప్రత్యేక పాట పాడతారు. పెద్దలు రిఫ్రెష్మెంట్స్ పంచిపెడతారు.
సెంటర్కి వచ్చేయండి, సెంటర్కి వచ్చేయండి.
బహుమతి ప్రదాన కార్యక్రమంలో మరి అనౌన్స్ చేసిన పాస్టర్ గారికి ప్రత్యేక వందనాలు. ఇవన్నింటిలో సహకరించిన పెద్దలకు అలాగే స్త్రీలకు కూడా ప్రత్యేక వందనాలు.
ఈ నీ దినమందైనా సమాధాన సంబంధమైన సంగతులను తెలుసుకొనినా నీకెంతో మేలు సుమా. ఈ నీ దినమందైనా యేసును నీవంగీకరించిన, యేసుకు నీ హృదయమిచ్చిన నీకెంతో మేలు సుమా. చెడిపోయిన హృదయముతో చెరిగిన మార్గములో పడిపోయిన స్థితియందు నీవున్నావు ఎరుగవా. చెడిపోయిన హృదయముతో చెరిగిన మార్గములో పడిపోయిన స్థితియందు నీవున్నావు ఎరుగవా. ఇదే నీకు అనుకూల సమయం, కడసారి తరుణమిదేమో, కాదనకు నీ హృదయం తెరువు యేసు కొరకు. ఇదే నీకు అనుకూల సమయం, కడసారి తరుణమిదేమో, కాదనకు నీ హృదయం తెరువు యేసు కొరకు. ఈ నీ దినమందైనా నిన్ను యేసు ఎంతగానో ప్రేమించుచున్నాడు. నీ కొరకు ఆ సిలువలో బలియాయే చూడుము. నిన్ను యేసు ఎంతగానో ప్రేమించుచున్నాడు. నీ కొరకు ఆ సిలువలో బలియాయే
చూడుము, ప్రభు యేసు కార్చిన రక్తం ప్రతి పాపమును కడుగున్. కాదనకు కనులెత్తి చూడు సిలువ వైపు. ప్రభు యేసు కార్చిన రక్తం ప్రతి పాపమును కడుగున్. కాదనకు కనులెత్తి చూడు సిలువ వైపు. ఈ నీ దినమందైనా సమాధాన సంబంధమైన సంగతులను తెలుసుకొనినా నీకెంతో మేలు సుమా.
ప్రత్యేక పాట పాడిన సువర్ణ కుమార్ గారికి వందనాలు. ప్రభునందు ప్రియమైన వారలారా, వచ్చే ఆదివారం నెలలో మొదటి ఆదివారం ప్రభురాత్రి భోజన సంస్కారం ఉంటుంది కనుక అందరూ సిద్ధపడండి. అందరికీ ప్రత్యేక వందనాలు. ఎంత ఉంది? పదహారు అనుకుంటున్నా. అందరికీ వందనాలు. సహకరించిన పెద్దలకి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నా. ఆ, ఇంతవరకు ఈ కార్యక్రమాన్ని వీడియో తీసిన సోనుబాబు కూడా ప్రత్యేక వందనాలు.